Allu Arjun మనసును మనిషిగా మరోసారి చాటుకున్నారు. చాలా కాలంగా ఎదురు చూసి చివరకు శ్రీతేజ్ను కలిశారు. అదే సమయంలో తన ఆరోగ్యానికి, భవిష్యత్తుకు తనదే బాధ్యత అంటూ భరోసానిచ్చారు. ఇప్పటికే రెండు కోట్లు సాయంగా అందించారు. అదంతా పూర్తిగా శ్రీతేజ్ జీవితానికి ఆసరా అవుతుందని భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగా సంపూర్ణంగా కోలుకుని తిరిగి సాధారణ జీవితానికి వచ్చే వరకు అండగా ఉంటామని అల్లు అర్జున్ చెప్పడం విశేషం. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను కలిసేందుకు అల్లు అర్జున్ చేయని ప్రయత్నం లేదు. ఒకటి కాదు, పలుమార్లు ఆయన్ని అడ్డుకునే ప్రయత్నం చేసినా ఆయన పట్టు వదలని విక్రమార్కుడిలా వ్యవహరించారు. చివరికి పోలీస్ యంత్రాంగమే అనుమతినివ్వాల్సి వచ్చింది. దాంతో అల్లు అర్జున్ తన బిడ్డతో సమానంగా భావిస్తున్న శ్రీతేజ్ కోసం ఎంతో ఆతృతతో ఆసుపత్రిలో అడుగుపెట్టారు. బాబుతో ఎక్కువ సమయం గడిపే ప్రయత్నం చేశారు. పూర్తి భరోసా కల్పించారు. తనకు ఏ లోటు రాదని ధీమా వ్యక్తం చేశారు. తన అభిమాన హీరోని చూసిన తర్వాత శ్రీతేజ్ కూడా ఎంతో ఆత్మస్థైర్యం ప్రదర్శించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. వేగంగా కోలుకోవడానికి ఇది ఉపయోగపడుతుందన్న అభిప్రాయం కలిగింది. తన ప్రమేయం లేకుండా జరిగిన తప్పిదానికి కూడా ప్రాయశ్చిత్తంగా సాగుతున్న అల్లు అర్జున్ తీరు బాధితుడిని కలిసిన సమయంలో అందరి మనసును హత్తుకుంది. అంత ఆప్యాయంగా సాగిన అల్లు అర్జున్ ధోరణి ఆసుపత్రి వైద్యులను కూడా ఆశ్చర్యపరిచింది. తనకు ఎటువంటి సమస్య రాకుండా పూర్తి ఆరోగ్యంతో త్వరలోనే సాధారణ జీవితాన్ని గడిపేందుకు అనువుగా చొరవ చూపాలని అల్లు అర్జున్ కోరిన వైనం దాని పట్ల కిమ్స్ యాజమాన్యం కూడా సంతృప్తి వ్యక్తపరిచారు. మొత్తంగా తనలో ఉన్న మనిషి తత్వానికి తగ్గట్టుగా వ్యవహరించిన కారణంగా ఇప్పుడు బాధితుడికి పూర్తి భరోసా కలిగినట్టయింది.